శ్రీ దేవరకొండ శ్రీనివాస వెంకట రమణారావు గారు రాజోలు వారు లోకం తీరు మీద పద్యాలు రాస్తూ రాసినటువంటి కంద పద్యాన్ని చదివి వినిపిస్తున్నది ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. ఓర్పా కానగరాదిలా, ఓర్పా కానగరాదిలా, వార్ప ఇసుమంతరాదు వండగ నింటన్, వార్ప ఇసుమంత రాదు వండగ నింటన్, వేర్పాటు కుంపటి రగులు, వేర్పాటు కుంపటి రగులు, మార్పాయన్నటికి వచ్చు మమతలు నిండన్, మార్పా ఎన్నటికి వచ్చు, మార్పా ఎన్నటికి వచ్చును మమతలు నిండన్. చక్కని సరళ సుందరమైనటువంటి పద్యాన్ని రచించిన శ్రీ దేవరకొండ శ్రీనివాస వెంకటరమణారావు గారు రాజోలు వారికి నమస్కరిస్తూ మీ రసజ్ఞమిత్రుడు ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. ఐలారా ఇలాంటి పద్యాల్ని నలుగురికి అందేటట్లుగా పంపిస్తేనే మనం ఎంతో కొంత సాహిత్య సేవ చేసినట్టు అవుద్ది. శుభం.